ఓం శ్రీ గురుభ్యో నమః. భక్తులు ఏమన్ మందికి శుభాశీస్సులు తెలియజేస్తూ నేటి విషయం ఆత్మానందాన్ని ఏ విధంగా పొందవచ్చు, ఆత్మ సాక్షాత్కారాన్ని ఏ విధంగా పొందవచ్చు అనే విషయంలో ఈరోజు మాట్లాడుకుందాం. ఆత్మ సాక్షాత్కారం పొందాలి అంటే మానవుని యొక్క మనస్సు అత్యంత నిర్మలమై ఉండాలి. ఏనాడైతే మనోనిర్మలత్వం పొందుతాడో ఆనాడే అటువంటి అభ్యాసం కలుగుతుంది. గీతాచార్యులు మనకి చక్కగా బోధించినటువంటి విధంగా పరమాత్మ ప్రసాదే సర్వదుఃఖానాం హానిరస్యోపజాయతే ప్రసన్నచేతసో హ్యాసు బుద్ధి పర్యవతిష్టతి. ప్రసాదే సర్వదుఃఖానాం హానిరస్యోపజాయతే ప్రసన్న చేతసో హ్యాసు బుద్ధి పర్యవతిష్టతి అన్నారు. ఏ మానవుని యొక్క మనస్సు అత్యంత నిర్మలత్వం పొందుతుందో దాని వలన మనిషికి సమస్త దుఃఖాలు కూడా ఉపశమించిపోతాయి, తొలగిపోతాయి. మనసుకు ముఖ్యమైనటువంటి ప్రధానమైనటువంటి విషయము నిర్మలత్వం పొందటం. ఏనాడైతే మనసు నిర్మలత్వం పొందుతుందో ఆ వ్యక్తి యొక్క బుద్ధి శీఘ్రంగా పరమాత్మ యందు స్థిరత్వము పొందుతుంది. అందుకే రెండే రెండు విషయాలు మానవుడు అనేవాడికి దుఃఖరాహిత్యాన్ని పోగొట్టుకునేటప్పుడు అనంతమైనటువంటి ఆనంద ప్రాప్తి కలుగుతుంది. దుఃఖముంటేనే జీవుడు, దుఃఖాన్ని పోగొట్టుకుంటూ నిత్యానందం పొందితే పరమాత్మ, జీవాత్మ పరమాత్మ. మరి అటువంటి నిత్యానందం పొందాలి అంటే ఏ విధంగా మానవుడు ప్రయాణం చేస్తే నిత్యానందం పొందుతాడు? ఉత్తమ జ్ఞాన విచారణచే ఏర్పడినటువంటి నిర్మల చిత్తమే మోక్షమని వశిష్ఠ గీత కూడా మనకు చెప్పారు. మోక్షో హి చేతో విమలం సమ్యక్ జ్ఞాన విబోధితం అన్నది వశిష్ఠ గీత. అంటే ఉత్తమ జ్ఞాన విచారణ చేత మాత్రమే నిర్మల చిత్తం కలుగుతుంది. దానివల్ల సమస్త దుఃఖాలు హరించిపోయి శీఘ్రంగా మానవుడు నిత్యానందం పొందుతాడండి. నిత్యానందం నిర్మలత్వం పొందిన తర్వాత ఏం చేయాలి? గతంలో మనం చెప్పుకునేటట్టు యోంతః సుఖోంతరారామం తదాంతర్జ్యోతిరేవయః సయోగి బ్రహ్మ నిర్వాణం బ్రహ్మభూతోధిగచ్చతి గచ్చతి. మానవుడు ఏ సమయంలో అయినా సరే, ఎక్కడున్నా సరే, ఏ స్థలంలో సరే, అహర్నిమిషము కూడా ఈ శరీరం నడుస్తుంది అంటే లోన అంతరాత్మ పరమాత్మ చైతన్యంతోనే నడుస్తుంది అనేటువంటి భావన కలిగి బాహ్య దృష్టిని విడిచిపెట్టి అంతర్దృష్టిలో చేసుకుంటూ నిరంతరము కూడా ఆత్మయందే సుఖించేవాడు, ఆత్మయందే ఆనందించేవాడు, ఆత్మయందే ప్రకాశం కలవాడు అతి సునాయాసంగా ఆత్మ సాక్షాత్కారాన్ని పొందుతాడని పరమాత్మ మనకు తెలియజేస్తుంది. అయితే మనకి సృష్టించినటువంటి బ్రహ్మదేవుడు మానవుని యొక్క బుద్ధి ముందుకు కొనసాగకుండా, అంటే ముందుకు అంటే పరమాత్మ వైపు కొనసాగకుండా, అనిత్యాన్ని విడిచిపెట్టి నిత్యాన్ని ఆశ్రయించే విధంగా కాకుండా ఇంద్రియాలన్నీ బాహ్యంగా ప్రయాణం చేసేటట్టు బ్రహ్మ సృష్టించాడు. కళ్ళు ఉన్నాయండి, బయట విషయాలు చూస్తాం, ఆ విషయానందం కలుగుతాం, దానితో మమేకం అవుతాం, అంతరాత్మ వైపు మరి దృష్టి వెలిసే మనకు ఉండదు. గోవులు, పశువులు, పొలాలు, వాహనాలు, ఇళ్ళు, బంధువులు, బాంధవ్యాలు, ఇవన్నీ వాటితోనే ప్రయాణం చేసినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇంకా అంతర్ముఖం పడదు. అదేవిధంగా చెవులు, బాహ్యంలో ఉన్నటువంటి ధ్వని, అది సంగీతం కావచ్చు, మంచిది కావచ్చు, లేకపోతే చెడుది కావచ్చు, అటువంటి వాటి మీదే చెవులు పనిచేస్తాయి. ఇక ముక్కు, ఇది అది లేకుండా ప్రతి ఒక్కటి కూడా వాసన చూసి దాని మీద మనసు మళ్ళీపోతుంది. చర్మము మనకి స్పర్శ, ఈ స్పర్శ జ్ఞానం వల్ల పెద్ద పెద్ద జంతువులు కూడా స్పర్శ జ్ఞానంతో అజ్ఞానాన్ని మృత్యుకు పాలైపోయి, మరి ఇటువంటి ఈ పంచభూతాలతో ఏర్పడినటువంటి పంచేంద్రియాలైనటువంటి శబ్ద, రూప, రస, గంధాదులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా బాహ్య పదార్థాన్ని బాహ్య దృష్టినే చూస్తున్నాయి తప్ప అంతర్దృష్టి చేసుకునేటువంటి అవకాశము లేకుండా ఉంది. అందుకోసమని భగవానుడు ఏమంటున్నాడంటే, ఎవడైతే ధీరుడో, ఎవడైతే యోగయుక్తుడో, ఎవరైతే అభ్యాసంతో నిరంతరము కూడా బాహ్య దృష్టిని మరల్చి అంతర్దృష్టి ఏర్పాటు చేసుకుంటూ అంతరాత్మతోనే సుఖించుచు, అంతరాత్మతోనే ఆనందించుచు, అంతరాత్మతోనే ప్రకాశం కలిగేవాడు ఆత్మ సాక్షాత్కారం పొందుతాడని పరమాత్మ మనకు చక్కగా తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గురువు యొక్క అనుగ్రహంతో గురు మార్గంలో ప్రయాణం చేసేవారు ప్రతి ఒక్కరూ తమకు తమ తమ ఉన్నటువంటి గురుమంత్రాలని సదా మననం చేసుకుంటూ నిరంతరము కూడా బాహ్య దృష్టి విడిచిపెట్టి అంతర్దృష్టి చేకూర్చుకొని మరి మా ఉత్తమమైన, ఉత్కృష్టమైన, దివ్యమైన మానవ జన్మను పునీతం చేసుకుంటారని కోరుకుంటూ మీ స్వామీజీ వారు Srikrishna charananda Bharathi swamiji, Shri Yajnavalkya Purnananda ప్రబోధ ఆశ్రమాలు. హరి ఓం, జయ శ్రీరామ్.